ఇక డీటెయిల్స్ లోకి వెళితే గుమగుమలాడే పిండి వంటలు చేసి ఎదురుగా పెట్టి వడ్డించడానికి విస్తరి మర్చిపోయినట్లు రోడ్డు బ్రహ్మాండంగా వేసి కాలువలు తీయటం మర్చిపోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడిన ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలులోని శివాజీనగర్ ప్రాంతంలో ఒక వీధి ప్రజలు కొద్దిపాటి వర్షానికి రోడ్లపైన వానకు నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. కొమరోలు నుండి శివాజీనగర్ మీదుగా పురుషోత్తంపల్లెకు ఇటీవలే నూతన సిమెంట్ రోడ్డు నిర్మాణం జరిగింది. రోడ్డును బ్రహ్మాండంగా వేశారు, కానీ రెండు వైపులా కాలువలు వేస్తామని మర్చిపోయారు. దీనిని బుధవారం రాత్రి ఒక ఇరవై నిమిషాల పాటు కురిసిన ఒక మోస్తరు వర్షానికి ఒక వీధిలో విపరీతంగా నీరు నిలబడి ఇళ్లలోకి వెళ్లాయి. వర్షానికి ఇళ్లలో ఉండే పరిస్థితి లేక రోడ్డు మీద మహిళలు, వృద్ధులు అలాగే పిల్లలు ఉండిపోయారు. దాదాపు గంట పాటు వారు రోడ్లపైన గడపాల్సి వచ్చింది. ఈ సందర్భంగా వీధి మహిళలు మాట్లాడుతూ సిమెంట్ రోడ్డు వేసే సమయంలో మేము కాలువలు తీయమని అధికారులను అడిగామని, కాలువలు త్వరలో వేస్తామని అన్నారని, తర్వాత పట్టించుకోలేదని, ఈరోజు కొద్దిపాటి వర్షానికి నీరు ఇలా ఇళ్లలోకి వస్తే వర్షాకాలం కాబట్టి వచ్చే తుఫాన్లు, అల్పపీడనాలకు ఇండ్లు కూడా పాడైపోయే పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు స్పందించి భారీ వర్షాలు పడకముందే ఇక్కడ కాలువల నిర్మాణం చేపట్టి నీటిని బయటకు వెళ్లేలా చేయాలని వారు కోరుతున్నారు.